జైలు శాఖ డిఐజి ఎంఆర్ రవికిరణ్ గారు అక్రమంగా సంపాదించిన కోట్ల రూపాయల ఆస్తులపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ చేయించాలి. రవికిరణ్ Nellore సెంట్రల్ జైల్లో సూపరింటెండెంట్గా సుమారు ఎనిమిది సంవత్సరాల నుండి అవినీతికి పాల్పడి కొన్ని కోట్ల రూపాయలను దోచుకున్నాడు. అలాగే కడప సూపరింటెండెంట్గా కూడా ఉండి పెట్రోల్ స్కామ్లో కొన్ని కోట్ల రూపాయలను కూడా దోచుకోవడం జరిగింది. వీటన్నిటిపై ఆనాడు పత్రికల్లో కూడా వార్తలు రావడం జరిగింది. అలాగే దీని మీద నారా లోకేష్ గారు దృష్టి పెట్టి సిబిసిఐడి ఎంక్వైరీ జరిపించాలి. అలాగే రవికిరణ్ని చట్టపరంగా శిక్షించాలి. ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసుల్లో జైల్లో ఉండగా అంత పెద్ద మనిషి మీద మీడియా సమావేశంలో అవాకులు చవాకులు సాధించడమే కాకుండా కొన్ని సందర్భాలలో కూడా అసభ్యకరంగా కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికీ అందరికీ గుర్తుంది. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, అక్రమ కేసుల్లో ఉన్నప్పుడు అంత వాళ్ళకి కుటుంబ సభ్యులకి కలవడానికి వారానికి రెండు రో రెండు సార్లు మాత్రమే అనుమతినిచ్చారు. అదే కాకుండా రవికిరణ్ గారు సూపరింటెండెంట్గా ఉన్న సమయంలో, Nellore జైల్లో సూపరింటెండెంట్గా ఉన్న సమయంలో చెవిరెడ్డి పెద్దిరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. అప్పుడు వారికి వారానికి సుమారు పద్నాలుగు ఇంటర్వ్యూలు ఇవ్వడం కూడా జరిగింది. వారంలో ఆరు రోజులే పని దినాలు అయితే రెండు వారాలకు పద్నాలుగు ఇంటర్వ్యూలు ఎలా ఇస్తారు? అలాగే జైల్లో సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు ఖైదీలకి ఏదైనా అత్యవసర పరిస్థితులు ఎదురైతే వాళ్ళకి కుటుంబ సభ్యులతో కలవడానికి ఎన్ని ఇంటర్వ్యూలు అయినా కూడా అధికారికంగా ఇవ్వచ్చు. అలాగే వాళ్ళని ఆ ఇంటర్వ్యూలు రిజెక్ట్ చేసి వాళ్ళకి పది నిమిషాలు మాత్రమే మాట్లాడడానికి అవకాశం ఇస్తారు. అదే మిథున్ రెడ్డి విషయంలో సుమారు ఇరవై నుండి ముప్పై ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఇంటర్వ్యూల్లో ఎంట్రీ చేసి వాళ్ళకి అనుమతి లేకుండా, అలాగే సంతకాలు చేయకుండా అనధికారికంగా కూడా ఇంటర్వ్యూ జరిగింది ఇవ్వడం గారు ఇవ్వడం జరిగింది రవికిరణ్ గారు. ఇప్పుడు మన టీడీపీ ప్రభుత్వం ఏర్పడడంతో రవికిరణ్ గారి అవినీతి ఇంటర్వ్యూల స్కామ్ బయటపడుతుందని గ్రహించి ఆయన Nellore జైల్లో ఉన్నటువంటి ఇంటర్వ్యూల స్కామ్ అంతా తీసి బయటికి తీసుకొని మాయం చేయాలని, తగలబెట్టాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. Nellore జైల్లో సి Nellore జైల్లో రవికిరణ్ గారితో పాటు పనిచేసిన అధికారులు ఇప్పటికి కూడా జైల్లో విధులు నిర్వహిస్తున్నారు. అలాగే వాళ్ళంతా కూడా ఎవరంటే దుర్యోధన్ గారు, మహేష్ బాబు గారు, ఇంకా కొంతమంది వార్డర్లు కూడా Nellore జైల్లో ఇంకా విధులు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా ఆనాటి రవికిరణ్ గారి అనుచరులు మాత్రమే చేస్తున్నారు. జైల్లో సూపరింటెండెంట్గా ఉన్న సమయంలో రవికిరణ్ గారు చీటీ నెంబర్ నలభై రెండు తొంభై ఎనిమిది టి వెంకటేశ్వర్లు అనే ఖైదీ మల విసర్జన ద్వారంలో మర్మాంగంలో మిరప్పొడి జోపించి పెద్ద లాఠీని కూడా జోపించి రవికిరణ్ అతనిపై తీవ్రంగా దాడి చేశారు. ఇదంతా కూడా ఈ రవికిరణ్ గారి ఆయన ఆయన అనుచరులైనటువంటి వారి సమక్షంలో కూడా జరిగింది. ఇదంతా కూడా తోటి ఖైదీలు చూసి పై అధికారులకు తెలియజేయడంతో ఐజీ జైలు శాఖ వారు విచారణ జరిపించి సిబిసిఐడి కూడా ఎంక్వైరీ చేయించారు. ఈ ఎంక్వైరీలో కూడా జరిగిందంతా వాస్తవమని ఖైదీలను విచారణలో కూడా తెలిసింది. సిబిసిఐడిలో ఎంక్వైరీలో రికార్డులు చేసిన సాక్ష్యాలను కూడా ఎస్హెచ్ఆర్సి సి వారికి పంపివ్వలేదు. దీనికి కారణం అనుమానం, అది కూడా మాకు అనుమానం ఉంది. దీనికి కారణం ఏంటంటే అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి రవికిరణ్ గారు మేనల్లుడు కావడమే దీనికి ప్రధాన కారణం. అప్పటి మాజీ మంత్రి పేరును ఉపయోగించి సిబిసిఐడి ఎంక్వైరీలో ఆయన దొంగచాటుగా తప్పించుకున్నాడు. గౌరవనీయులైన నారా లోకేష్ గారు ఈ విషయంపై కల్పించుకొని మరోమారు సిబిసిఐడి విచారణ విచారణ జరిపించాలి. నిజానిజాలను కూడా బయటకు తీయాలి. పేద ఖైదీ అయిన టి వెంకటేశ్వర్లకు న్యాయం జరగాలి. అతనిపై జరిగింది ముమ్మాటికి లైంగిక దాడే. ఇప్పుడు ప్రస్తుతం రవికిరణ్ గారు గుంటూరు రేంజ్ డిఐజీగా రావడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే Nellore జైల్లో జరిగిన అక్రమాలను మాయం చేయాలన్నదే ఆయన ప్రధాన ఉద్దేశం. అంతేకాక వెంకటేశ్వర్లకి ఎప్పటికైనా కూడా రవికిరణ్ రవికిరణ్ ద్వారా ఆ ప్రాణహాని ఉందని కూడా మా మనవి. ఇంకోటి ఏంటంటే ఆయన రవికిరణ్ గారు వెంకటేశ్వర్లని భూమి మీద లేకుండా చేయాలన్నదే ఆయన ఉద్దేశం. దీని మీద అంతటి మీద నారా లోకేష్ బాబు గారు దృష్టి పెట్టి ఈ సిబిసిఐడి ఎంక్వైరీ చేయించాలని, అలాగే నిజానిజాలు బయటికి తీయాలని కోరుకుంటున్నాను.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.